హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజ్ కోసము అపర్ణ, కావ్య ఇద్దరు టెంపుల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. రాజేమో యామినికి శివాలయానికి నేను వెళ్తున్నాను, నాకు దేవుడి దర్శనం చేసుకోవాలనుంది అని చెప్పి బయలుదేరి వస్తాడు. యామిని ఏమో పోనీలే బావని నేను జీపీఎస్ కనెక్ట్ చేశాను కాబట్టి తను ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి తనకు తెలుస్తుందని చెప్పి తను కూడా ఫ్రీగా వదిలేస్తుంది. కానీ మనసులో బాధగానే ఉంటుంది. తరువాత రాజు గుడికి వచ్చే వచ్చినప్పుడు అపర్ణ కావ్య చూసి ఇద్దరు ఎంతో సంతోషపడతారు. అపర్ణ ఎంతో మురిసిపోతూ తన కొడుకును ఒక్కసారైనా పలకరించాలని చెప్పి తన ఎదురుగా వెళ్ళి కళ్ళు తిరిగినట్టు పడిపోయినట్లు యాక్షన్ చేస్తుంది. అది గమనించిన రాజు, అమ్మ కళ్ళు తిరిగాయా మీకు, జాగ్రత్త అని చెప్పి తనను నిల్చోబెట్టి పలకరించి వెళ్తాడు. అది ఎంతో సంబరంతో అపర్ణ సంతోషిస్తూ ఉంటుంది. అంతలో కావ్య రాజు ఇద్దరూ కలిసి అన్నదాన ప్రోగ్రాం పెట్టుకుంటారు. అన్నదానం చేసేటప్పుడు అపర్ణ కూడా వస్తుంది అక్కడికి. తన్ని కూడా కూర్చొని భోజనం చేయమంటారు. అపర్ణ, ఈరోజు నా బర్త్డే అండి, నా బర్త్డే కాబట్టి ప్రతి సంవత్సరం నా కొడుకు నా పేరు మీద అన్నదానం చేసేవాడు అని చెప్పి చెప్త చెప్తుంది రాజుకి. రాజు ఎంతో సంబరపడిపోయి అలాగేనమ్మా నేను నీ కోసం చేస్తాను అని చెప్పి తనతో కూడా మాట్లాడతాడు. దాని తర్వాత అపర్ణ అపర్ణ బర్త్డే అని చే తెలిసిన తర్వాత కావ్య దగ్గరికి వెళ్ళి నువ్వు నా కోసం ఒక సహాయం చేస్తావా అని చెప్పి అడుగుతాడు. ఏంటండి అది చెప్పండి అని అడుగుతుంది. ఆవిడ బర్త్డే అంట ఈరోజు, తన కొడుకు ప్రతి సంవత్సరము ఉండి అన్నదాన ప్రోగ్రాం చేస్తాడంట. తనేమో ఇప్పుడు తనకి దూరంగా ఉంటున్నాడు కాబట్టి ఈరోజు తనకి మనం కేక్ కట్ చేసే ప్రోగ్రాం పెడదామా అని చెప్పి అడుగుతాడు. దానికి కావ్య ఎంతో సంతోషపడుతుంది. సరే అని చెప్పి కేక్ ఆర్డర్ ఇచ్చి ముగ్గురు కలిసి కేక్ కట్ చేసుకుంటూ ఉంటారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఆ టైంకి వాళ్ళు కేక్ కట్ చేసే టైంకి కరెక్ట్గా యామిని వస్తుంది. యామిని వచ్చి ఏంటి బావా ఎవరు ఆవిడ అని చెప్పి అడుగుతుంది. అడగగానే ఈవిడ మా అమ్మ అని రాజు చెప్తాడు. అంతటితోటి ఎపిసోడ్ అయిపోతుంది. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.